హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బ్రెడ్ హల్వాని ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నానండి. మనం ఫెస్టివల్స్కి తర్వాత ఏవైనా పార్టీస్కి మనం బ్రెడ్ హల్వాని ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉండే ఈ బ్రెడ్ హల్వాని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. బ్రెడ్ హల్వా తయారీ విధానం కోసం నేను ఒక 6 స్లైసెస్ బ్రెడ్ని తీసుకున్నానండి. ఇప్పుడు మనం బ్రెడ్ ఎడ్జెస్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. బ్రెడ్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటిని కూడా ఆయిల్లో కానీ ఘీలో కానీ మనం వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం బ్రెడ్ పీసెస్ని వేయించుకోవాలి కదండి. ఇప్పుడు ఈ ప్యాన్లో తగినంత ఆయిల్ని వేసుకోవాలి. బ్రెడ్ పీసెస్ని వేయించుకోవడం కోసం తగినంత ఆయిల్ని ఈ ప్యాన్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఘీని కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్లేవర్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఘీని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మెల్ట్ చేసుకోవాలి. ఈ ఘీని అంతా కూడా ఈ ఆయిల్లో ఘీ అంతా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనము బ్రెడ్ పీసెస్ని వేయించుకోవాలి. నెయ్యి అంతా బాగా ఈ ఆయిల్లో కరిగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మీరు ఒట్టి ఘీలో అయినా వేయించుకోవచ్చు, లేదు అంటే ఆయిల్లో అయినా వేయించుకోవచ్చు అండి. ఇలా బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మిగతా బ్రెడ్ పీసెస్ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మిగతా బ్రెడ్ పీసెస్ని వేయించేసుకుందామండి. ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రెడ్ పీసెస్ అన్నీ మనం ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. బ్రెడ్ పీసెస్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మనం 2 టేబుల్ స్పూన్ల ఘీని యాడ్ చేసుకొని వేడి చేసుకోవాలి. ఘీ వేడైన తర్వాత ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవాలండి. కిస్మిస్, బాదము, క్యాషూ నట్స్ ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఈ ఘీలో వేయించుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే షుగర్ని మనం యాడ్ చేసుకోవాలి. నేను ఒక 150 నుంచి 200 గ్రాముల షుగర్ని తీసుకున్నానండి. ఈ షుగర్ని ఈ ఘీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ షుగర్ని తీసుకున్నానండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ను కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని షుగర్ని అంతా కూడా ఈ వాటర్లో పూర్తిగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫుడ్ కలర్ను యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు, మీది ఆప్షనల్ అండి. కొంచెం కుంకుమ పువ్వు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. కలరింగ్ కోసం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ షుగర్ని బాగా మెల్ట్ కానివ్వాలండి. తీగ పాకం వచ్చేంత వరకు మనం షుగర్ని బాగా కరిగించుకోవాలండి వాటర్లో. ఇప్పుడు ఇందులోనే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ అంతా బాగా కరిగిపోయిందండి, తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ లిక్విడ్లో మనము ఇందాక వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని యాడ్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అన్నింటినీ కూడా ఈ షుగర్ సిరప్లో మనం డిప్ చేసుకొని ఉడికించుకోవాలండి. బ్రెడ్ పీసెస్ని మెత్తబడేంత వరకు మనము ఈ షుగర్ సిరప్లో ఉడికించుకోవాలి. బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయాయండి ఈ షుగర్ సిరప్లో. ఇప్పుడు మనం దీనిపైనే డ్రై ఫ్రూట్స్తో మనము గార్నిష్ చేసుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ బ్రెడ్ హల్వాలో వేసేసుకుందామండి. ఇలా పైన అన్ని వేసుకుంటే ఎంతో రుచికరమైన బ్రెడ్ హల్వా రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ హల్వాని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే 1 కప్ పాలను కూడా యాడ్ చేసుకోవాలండి. చిక్కని పాలని ఇలా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. బ్రెడ్ హల్వానంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బ్రెడ్ హల్వా రెడీ అయిపోయినట్లేనండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా ఈజీగా ఈ బ్రెడ్ హల్వాని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.